ముప్పై ఏళ్ల మాదిగల చిరకాల వాంఛ నేడు నెరవేరిందని అందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామని మన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పల్లాల శ్రీనివాసులు తెలిపారు నెల్లూరు బాబు జగ్జీవన్ రామ్ భవన్లో ఆయన మాట్లాడుతూ గత ముప్పై ఏళ్ల పోరాటం నేడు నెరవేరుతుందన్నారు తమకు సహకరించిన ప్రధాని నరేంద్ర మోడీతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగకు ధన్యవాదాలు తెలిపారు ఈ బిల్లు ఆమోదం పొందితే మాదిగలు జీవితాంతం టిడిపికి కృతజ్ఞతగా ఉంటారని మాదిగ బిడ్డలకు మరిన్ని ఉద్యోగాలు వస్తాయన్నారు ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నేతలు ఆనందరావు పలిగిలి చిన్నయ్య దానియల్ దాసు శీను రియాజ్ కాకులూరి సీనయ్య వెంకటేశ్వర్లు ఆర్హెచ్ రమేష్ కోటేశ్వరరావు కార్తీక్ రమేష్ మోషా కొండయ్య తదితరులు పాల్గొన్నారు శ్రీనివాసు వారిగా మన చేసి వస్తాం మన ఈ ఈరోజు ముఖ్య ఉద్దేశం ముప్పై ఏళ్ళ కళ ఎస్సీ వీకరణ ఈరోజు చాలా సంతోషకరమైన రోజు ఎందుకంటే మాదిలు ముప్పై సంవత్సరాలు పోరాటం చేసి ఎన్నో మంది ప్రాణాలు కోల్పోయి అమరు అయినారు ఓటు మీద వాళ్ళ కుటుంబాలు ఓటు మీద పడ్డాయి జైలు పారేయారు జైలు మగ్గిపోయారు చనిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఈరోజు వాళ్ళందరూ కళ నెరవేరేది ఎందుకంటే ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు వారిని మీద ఎంతో ప్రేమ ఉన్న వ్యక్తి ఇంతకుముందు కూడా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేయబడి మాదిగులకి ఉద్యోగాలు వచ్చాయి ఎంతో మంది మాదికులు బాగుపడ్డారు అదేవిధంగా ఆయన హయాంలోనే ఈరోజు ఎస్సీ వర్గీకరణ కేబినెట్లో జరిగిన బిల్లు ఆమోదమైంది మాదిగులందరూ కూడా ఈరోజు సంతోషంగా పండగ జరుపుకుంటున్నాం మాదికులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటాం ఎందుకంటే ముప్పై ఏళ్ళ పోరాటంలో మేమందరం ఎన్ని ఎంత ఎన్ని ఎన్నిసార్లు రోడ్లు ఎన్ని ధర్నాలు చేశామో ఎన్నిసార్లు చర్యలు పోయి వచ్చాము ఆ పోరాటాలకు ముప్పై సంవత్సరాల్లో ఆ బాధలు మాకు తెలుసు ఈరోజు మేము ఎంతో సంతోషంగా రాష్ట్రం అంతా కూడా పండగ జరుపుకునే రోజు ఈరోజు అందుకని మోడీ గారు నరేంద్ర మోడీ గారు ఆయన ఈ ప్రత్యేకంగా వర్గీకరణ గురించి సుప్రీంకోర్టు నుంచి మాకు సుప్రీంకోర్టు నుంచి మాకు చాలా సంతోషకరం అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడ మాదిల మీద చొరవ తీసుకొని ఇక్కడ పార్లమెంట్లో నిన్న క్యాబినెట్లో బిల్లు పెట్టడం ఆమోదం అవ్వడం చాలా సంతోషకరం మోడీ గారికి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి మాజీ మీద ప్రేమతో నిన్న క్యాబినెట్లో ఆయన కూడా చాలా మాట్లాడారు ఆయన కూడా అందరికీ ప్రత్యేకంగా మన ఎంఆర్పీఎస్ తరఫున శ్రీమాంధ్ర ఎంఆర్పీఎస్ తరఫున తరపున రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అదే విధంగా ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేసి మాదిగాడని మేము ధర్మంగా చెప్పుకునే విధంగా ఈరోజు ముందుకు తీసుకుపోయి మేమంతా కూడా తెలసాలు వేసుకుని ఈరోజు ముందుకు పోయి మాదిగాని చెప్పుకునే విధంగా మేము వర్గీకరణ సాధించిన మాండవ శ్రీ ముందాకృష్ణ మాణి గారికి కూడా మేమందరం కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం